Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. ఈ ఉదయకాల సమయం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రార్థించారా ఈ దినం? మరి వాక్యం చదువుకున్నారా? ప్రతిరోజు దేవుని సహవాసంతో మీ దినమును ప్రారంభించండి. దినమంతా మీకు కావాల్సిన నడిపింపును ప్రభు అనుగ్రహిస్తాడు, ఆశీర్వదిస్తాడు, కాపుదలను అనుగ్రహిస్తాడు. మరి దేవుని ఇస్తున్న వాగ్దానం లైక్ చేయండి, మీకు తెలిసిన బంధువులు ప్రియులందరూ కూడా షేర్ చేస్తూ ఉండండి. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని చదువుకుందాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానము. కాగా వారి విషయమే కదా దేవుడు దీర్ఘశాంతము చూపుచున్నాడు, ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. చక్కటి వాగ్దానం. మరి పై వచనాలు మనం చదివితే ప్రభు ఉపమాన రీతిగా ఒక సందర్భాన్ని ఎత్తుతూ ఉన్నాడు. ఏంటి అంటే అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి వద్దకు వచ్చినటువంటి మరి వృద్ధురాలైన విధవరాలి గురించినటువంటి ఉపమానము. మాటి మాటికి ఆమె తన యొద్దకొచ్చి బ్రతిమలాడుతూ ఉన్నప్పుడు కఠినాత్ముడైన దేవునికి భయపడని వాడైనా ఒకానొక సమయంలో అనుకుంటాడంట, ఈమె వచ్చి నన్ను గలిబిలి చేయకుండానట్లుగా నేను ఆమెకి ఇక న్యాయం తీరుస్తాను అని. అయితే ప్రభు అక్కడ ఏం చెప్తున్నాడు అంటే, అన్యాయస్తుడే న్యాయపు తీర్పు తీర్చడానికి సిద్ధపడుచున్నప్పుడు మన దేవుడు జాలి కలిగిన వాడు, ఆయన నీతిగల న్యాయాధిపతి కదా. తన యొద్ద దీవారాత్రం మొరపెట్టుచున్న వారికి ఆయన త్వరగా న్యాయం తీరుస్తాడు కదా. మీరు ఎందుకు దిగులు పడుతున్నారు? మనమేం చేయాలంటే విసుగక నిత్యం ప్రార్థించాలి. హల్లెలూయా. నీ జీవితంలో ఒకవేళ ఎన్ని సంవత్సరాలైనా సమస్యలు, ఇబ్బందులు, పోరాటాలు ఉంటున్నాయా? అయితే ఈరోజు ఒక మంచి తీర్మానం తీసుకో. ఎందుకు అంటే ప్రార్థించడానికి నువ్వు సిద్ధపడుచున్నప్పుడు, ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నిశ్చయంగా దేవుడు తన యొక్క కార్యాన్ని నీ ఎడల చేయబోతూ ఉన్నాడు. ఇక్కడ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆ విధవరాలికి త్వరగా న్యాయం తీర్చడానికి సిద్ధపడినట్టుగా అన్యాయస్తుడే సిద్ధపడుచున్నప్పుడు దేవుడు ఇంకా ప్రేమ కలిగిన వాడు, మన పట్ల తన యొక్క చిత్తాన్ని చెయ్యాలని ఆశపడేవాడు, దివారాత్రము ఆయన కోసం కనిపెట్టుకుంటున్న తన ప్రజలకి మానక సమాధానం ఇచ్చే దేవుడు. అంతేకాకుండా వారికైనా త్వరగా న్యాయం తీరుస్తాడు. వారు మొరపెట్టాలని, వారు ప్రార్థించాలని, వారు నా సహవాసములోనికి నా సహాయము కోరి రావాలి అని ప్రభు ఎదురు చూస్తున్నాడు. కాబట్టే ఇంకా ఆయన దీర్ఘశాంతం మన ఎడల చూపిస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. ఈ ఉదయకాలం దేవుడిస్తున్న వాగ్దానం, నువ్వు ప్రార్థించాలి, దేవుణ్ణి ఆశీర్వదించాలి, ఉన్నతంగా లేవనెత్తాలనే నీ కొరకు దేవుడు దీర్ఘశాంతం చూపుతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నీకు న్యాయం తీర్చబోతున్నాడు. ప్రార్థించండి, ఉపవసించండి, దేవుని సన్నిధిలో కనిపెట్టండి. విసుగక నిత్యము మనం ప్రార్థిస్తూ ఉండగా గొప్ప కార్యాన్ని దేవుడు మనందరి కొరకు చేయబోతున్నారు. ప్రాముఖ్యంగా ఉపవాస దినములు సంఘంలో నడుస్తూ ఉన్నాయి. మరి సంఘంలో సహవాసంలో కొనసాగండి. లైవ్లో దూర ప్రాంతం చూస్తున్న వారు మీరు కొనసాగండి. మన మానక దివారాత్రం విసుగక ప్రార్థిస్తూ ఉండగా దేవుడు గొప్ప కార్యాలు అందరి జీవితాల్లోనూ చేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లు ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుందాం, ప్రార్థన.
స్తోత్రం తండ్రి, Thank you Holy Spirit God. శ్రేష్టమైన రీతిలో ప్రభ ఉదయకాలం నీ వాక్కు చేత మాతో మాట్లాడుతూ ఉన్నావు. కాగా ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును కదా అని సెలవిస్తూ వారి కొరకే దీర్ఘశాంతము చూపుచున్నాడని మాట్లాడినావు. అన్యాయస్తుడైన న్యాయాధిపతి విధవరాలు తన ఎద్దకొచ్చినప్పుడు వేద్యమాడుతుండగా ప్రభ కార్యం చేశాడు. అలాగనే ప్రభ అన్యాయస్తుడైన న్యాయాధిపతి కన్నా ప్రేమ, కనికరం, నీతి, న్యాయం కలిగిన దేవుడు మరి శ్రేష్టముగా ప్రభ నువ్వు న్యాయం తీరుస్తావని ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నందుకు వందనాలు. మా కొరకే ప్రభ నీవు ఉగ్రతను ధరించక ఇంకను దీర్ఘశాంతము కలిగి మా కొరకు వేచి ఉన్నానని జ్ఞాపకం చేసినందుకు వందనాలు. ఈ దినాలు ఎవరెవరు ఏ సమస్యలతో, పోరాటాలతో, ఇబ్బందులతో ఉంటున్నారో ప్రభా, విడుదల లేక స్వస్థత లేక ఉంటున్నారో ఇకను వారు ప్రభా చక్కటి ప్రార్థనలకై సిద్ధపడటానికి సహాయం చేయండి. వారు ఇది మొదలుకొని ప్రార్థిస్తుండగా, ఉపవసిస్తుండగా నజరేయుడైన యేసు నామంలో వారిని జ్ఞాపకం చేసుకునండి అయ్యా. నిశ్చయంగా వారికి ప్రతి అక్కర అవసరత నీ బిడ్డలకి తీర్చబడాలి. మేలైన కార్యం చేయమని ప్రార్థిస్తూ కోర్టు కేసులు, భూతగాదాలు, గర్భఫలం లేని బిడ్డలు ప్రభా జ్ఞాపకం చేసుకోండి. విడుదల, స్వస్థత కార్యములు జరుగునుగాక. కోర్టు కేసులు కొట్టివేయబడాలి ప్రభా. వివాహాలు కాని బిడ్డల జీవితంలో ఇక నీ కార్యం జరుగునుగాక. చక్కటి ఉద్యోగాలతో ప్రయత్నిస్తున్న బిడ్డలు నింపబడుదురుగాక. సమస్త విధములైన దీవెన ఆశీర్వాదాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ కోర్టు కేసుల నుంచి విడుదల కలుగునుగాక. అనేకులని ప్రభ సాక్షులుగా మీరు నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దీవించండి. వారి పక్షాన్ని ఇంకను నీ దీర్ఘశాంతం పనిచేయునుగాక. వారి పక్షం నీ సంవత్సరం న్యాయపు తీర్పు తీర్చబడునుగాక. గొప్ప కార్యం చేయమని ప్రార్థిస్తూ అటు బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తూ ఏసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, క్రొత్తగా చూస్తున్న వారైతే పాస్టర్ టి రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అనుదిన ఉదయకాలం వాగ్దానం అప్లోడ్ అవుతుంది. ప్రతిరోజు లైవ్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. నలభై దినాలు ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు సెవెన్ థర్టీ టు నైన్ మరి లైవ్ ప్రేయర్స్ జరుగుతూ ఉన్నాయి. వాటిలో మీరు ఏకీభవించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.
Praise the Lord. దేవుని బిడ్డలారా, నలభై దినముల ఉపవాస ప్రార్థన ముగింపు సభ Calvary Cross Ministries Ballepalli Khammam పట్టణమునందు మరి అసాధారణమైన రీతిలో ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. ముగింపు సభ కమింగ్ ఫోర్టీన్త్న జరగబోతూ ఉంది. శక్తివంతమైనటువంటి కార్యములతో, బలమైన ప్రత్యక్షతలతో పరిశుద్ధాత్మ దేవుడు కనపరిచే సూచక క్రియలు, మహత్కార్యములు, స్వస్థతల చేత అనేకులని ఆ దినమును ప్రభు దర్శించబోతున్నాడు. కాబట్టి మరి ఉపవాసముతో, ప్రార్థనతో దైవజనుడిగా సంఘముగా మేము సిద్ధపడుతుండగా అక్టోబర్ ఫోర్టీన్త్న ఎక్కడ నుండి ఈ వీడియో లైవ్ చూస్తున్నావో దేవుని బిడ్డలారా మీరును రండి, ప్రార్థనతో విశ్వాసముతో రండి. దేవుడు మీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. వ్యాధి, రోగం, బలహీనతలు, సమస్యల నుండి విడుదల, నూతన కార్యం ప్రభు చేయబోతున్నాడు. నూతన కృపను మీకు అనుగ్రహించబోతున్నాడు. ఈరోజు ఇంతమందిగా ఈ ప్రార్థనలో పాల్గొని విడుదల పొంది దీవించబడ్డారు. ఫోర్టీన్త్న మిమ్మల్ని అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. రండి, దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించి మీ జీవితాల్లో అద్భుత కార్యాలు చేయునుగాక.
ఆమేన్. ఇది పదవ సంవత్సరం. దేవుడు బలమైన కార్యాలను తన ప్రజల జీవితాల్లో జరిగించబోతున్నాడు. మీకు ఇయ్యబడ్డ పాంప్లెట్లో ఒక వచనం ఉంటుందో చూసుకోండి అందరూ. భూమి మీద ఏ ప్రజల మధ్యలో, ఏ జనుల మధ్యలో జరగని కార్యములను దేవుడు మన జీవితంలో ఈ టెన్త్ ఇయర్గా అడుగుపెట్టిన నీ జీవితంలో ఆయన చేయబోతున్నాడు. ఈ ఉపవాస ప్రార్థనల ముగింపు సభలో పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని నడిపించి అద్భుత కార్యాలు మీ జీవితాల్లో చేయునుగాక. ఆమేన్.